ఓం నమో వెంకటేశాయ. మిత్రులారా, స్నేహితులారా, నా నమస్కారాలు. ఒక మూల ప్రాంతంలో రైతు ఉన్నాడంట. ఆ రైతుకు దండిగా పొలం ఉన్నిందంట. ఆ పొలం ఉన్నప్పటికీ ఆ రైతు సాగు చేయాలంటే ఆ రైతే బయలుదేరాల. అటువంటి సమయంలో ఆ రైతు ఉదయాన్నే లేచి ఉన్నది తిని సేద్యానికి నగా నట్టక ములుగర్ర చాలకోడి తీసుకొని భుజాన వేసుకొని ఎద్దల కాడి కట్టుకొని పొలం పైకి వెళ్ళేవాడంట. అలాగనే తను టైం ప్రకారము సేద్యం చేసి తిరిగి ఇంటికి వచ్చేవాడంట. ఎవరు? రైతు. ఆ క్రమంలో ఆ ఎద్దలను తీసుకొచ్చి అక్కడ కట్టేసి ప్రశాంతంగా ఉన్నది తిని హాయిగా నిద్రించేవాడంట. ఎవరు? రైతు. అలాగా ఆ ఎద్దులు నీళ్లు లేక మేత లేక ఎగమల్లి ఆ రైతు వైపు చూసి నిద్రించేటి అంట. మళ్ళీ యథావిధంగా తయారయ్యి రెడీగా కాడి కట్టి మళ్ళీ పొలానికి తీసుకుపోయేవాడంట. అట్లా క్రమక్రమంగా కొంచెం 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 తనకు ఆరోగ్యం అనేది కొంచెం ఇబ్బందికరం జరిగిందంట. అప్పుడు ఇంటి పెద్దలు ఉంటారు కదా, తనకంటూ వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా రైతుకు. ఏమి ఉండంగా ఉండంగా ఇతను సొమ్మగిలి పడిపోయనే, ఏమైంది అని ఆలోచించి ఎక్కడికో వైద్యానికి తీసుకెళ్లారు. అక్కడికి తీసపోయిన ఆ క్షణములో అతను మరణించటం జరిగిందంట. పెద్దల మాట జరిగిన వలన తనను ఉంటాయి కదా, చేసే కార్యక్రమాలు ఉంటాయి కదా, అవి చేసేసి స్వర్గానికి పంపారన్నమాట. ఎవరు? ఇక్కడ ఉన్న వాళ్ళు, తన వాళ్ళంతా కుటుంబం కలిపి పంపిన తర్వాత అక్కడ దేవుడు ఉంటాడు కదా, మనమలా పుట్టించిన దేవుడు మనకంటూ ఒకటి జ్ఞాపకం అనేది మనిషికి ఉండాలనే దానికి సూచన ఈ కథ. అంటే పుట్టించిన దేవునికి మనల్ని సహకరించే దేవుని మర్చిపోతే మనం జీవితంలో ఏమి కోల్పోతామా అనేది గుర్తు చేసుకోవటానికి. అక్కడ స్వర్గానికి వెళ్ళిన తర్వాత ఏడుస్తూ బాధపడుతూ నిలబడి ఉండాడంట. ఎవరు? ఈ యొక్క రైతు. అప్పుడు దేవుడు అతన్ని ఏమీ పలకరించలేదంట. పలకరించన సమయమందు ఈ రైతుకు చాలా బాధ కలిగిందంట. నన్ను పలకరించటం పోక, నన్ను సహకరించటం పోక, నన్ను ఒక విధంగా చూస్తున్నాడు ఎందుకు అని ఆలోచించబట్టి ఏడవడం మొదలుపెట్టాడంట. అప్పటికి దేవుడు అనైనా పలకరించలేదంట. సరే, ఆ దేవుడు అనేవాడు నన్ను పలకరించనప్పటికీ నేనే ముందుకు ఒక అడుగు వేసి నా పరిస్థితి ఏదో అడుగుదాం, నేను చేసిన పాపమేంది, నేను చేసిన తప్పు ఏమిటి, దీనికి కారణం వెతికి శోధించి వివరపరుచుకోవాలా, ఇది నా ఆలోచన వచ్చింది అన్నట్టు ఆలోచించి ఆ రైతు దేవుడి దగ్గరికి వెళ్ళాడంట. దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత, ఓ స్వామి దేవుడా, మహాదేవుడా, నన్ను పుట్టించినావు, జన్మనిచ్చి పుట్టించి నన్ను కలియుగంలోకి పంపినావు. పంపిన తర్వాత నేను చేసిన తప్పేంది, నేను చేసిన పాపమేంది, నన్ను ఎందుకు పలకరించలే, నన్ను ఎందుకు ఓదార్చటలేదు, నువ్వు నా పైన తలెత్తి ఎందుకు చూడట్లేదు, నాకు కారణం కావాలా అన్నాడంట. ఎవరు? ఈ రైతు. అప్పుడు దేవుడు అన్నాడంట, నువ్వు చేసిన పాపము ఏందో, నువ్వు చేసిన పుణ్యమేమిటో నీకే తెలాల. నువ్వు చేసిన పుణ్యం ఉంటే కొంచెమైనా నాకు తెలియపరిస్తే దాని మీద నీకేదైనా కానీ సమాచారం అందిస్తాను అని అడిగాడంట. అప్పుడు ఈ రైతు చెప్పడానికి మొదలుపెట్టాడంట. ఏంది, నేను పొలము దండిగా నాకు ఉండేది, ఆ పొలము సాగు పెట్టాలంటే నాతోనే తరం, అందుకు ఉదయాన్నే లేచి ఉన్న కాడికి తిని పొలంపైకి పోవాలనే ఆలోచనతో నేను చేసి రెండు బసదేవుళ్లను దగ్గరికి పిలిచి కాడమాను రెండు మెడలపైన పెట్టి దానిపైన పట్టెన్లు కట్టి దానిపైన నగ ఎత్తి రెండు బసదేవుల పైన పెట్టి ములుగర చేతబట్టి శాలకాల భుజాన వేసి నగల్లో కూర్చొని పగ్గాలతో ప్రయత్నించి నేను పొలం దగ్గరికి పోయేవాని.
అక్కడ పోయిన తర్వాత ఆ నగ దింపి కింద పెట్టి మరి ఒక కాడిమాను పెట్టి కట్టెలు పెట్టి మెడకు కలిగిచ్చేదాన్ని. మెడలకు తగిలిచ్చిన తర్వాత నేను ఒక మడక, దున్నే మడక వాళ్ళ మెడలపైన పెట్టి కట్టి నేను ముళ్ళుగర చేత చాలకాడి రెండు తీసి నేను సేద్యం చేసేవాని. సేద్యం చేసిన తర్వాత టయానికి నాకు ఆకలైతాందన్న టైములో నేను తిరిగి అదే యథావిధంగా కట్టుకొని ఇంటికి వచ్చేవాని. అవి ఎక్కడి ఎక్కడే పెట్టేసి ఆ బసదేవుళ్ళనిద్దరినీ ఒక చెట్టుకు కట్టేసి నా ఆకలి తీర్చుకోవడానికి కాళ్ళు ముఖం శుభ్రం చేసి నా ఇల్లాలను అడిగి భోజనం పెట్టించుకొని కడుపు నిండా భోంచేసి హాయిగా నిద్రించేవాని. మళ్ళీ నాకు పొలం పైకి రావాలా అన్న సమయంలో గుర్తు వస్తానే నేను మళ్ళీ లేచి యథావిధంగా మళ్ళా అలానే కాడి కట్టుకొని మళ్ళీ పొలం పోయి పోయేవాని. అలా చేస్తూ చేస్తూ ఉండగా కొద్ది రోజులు అయిన తర్వాత ఏమైందంటే శృతి తప్పిపోయి కింద పడాను. పన్ని తర్వాత నాకంటూ ఒక కుటుంబం ఉంది కదా, ఆ కుటుంబం ప్రయత్నం చేసి నన్ను ఒక వైద్యం ఒక వైద్యం దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడ ఆ వైద్యం నాకు అందిందో అందలేదో నాకు తెలియని పరిస్థితి. నేను అక్కడ మరణించాను. మరణించిన తర్వాత నాకు చేయాల్సిన కార్యక్రమాలన్నీ నా కుటుంబం చేసి నన్ను ఇక్కడికి పంపింది. అంతవరకు నాకు తెలుసు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు నన్ను ఎందుకు పలకరించలేదు, ఎందుకు మాట్లాడించలేదు, నన్ను కన్నైనా ఎత్తి ఎందుకు చూడలేదు అని ఎవరు అడిగారు. అప్పుడు అన్నాడంట దేవుడు, సరే నువ్వు తిరిగి నీ ప్రశ్నకు సమాధానం దొరకాలనే ఆలోచన నీకు ఉంటే నువ్వు ఏదైతే చేశావో అక్కడికి పోయి వాళ్ళని పిలుచుకొని రాపో, అప్పుడు నీకు సమాధానం చెప్తాను అన్నాడంట. సరే అని ఇంటి దగ్గరికి వచ్చాడంట.